సీతమసలిన గడ్డపై స్త్రీలు నేడు నేరపూరిత వ్యాపార నిపుణులగుచు. సీతమసలిన గడ్డపై స్త్రీలు నేడు నేరపూరిత వ్యాపార నిపుణులగుచు. అమ్మ తత్వము మరచుట హాని కాదే, అమ్మ తత్వము మరచుట హాని కాదే, కష్టములు తీర్చుమాయమ్మ, కష్టములు తీర్చుమాయమ్మ కాళికాంబ. ఆ ఆ ఆ ఆ ఆ. సీతమసలిన గడ్డ మీద నేడు కొందరు స్త్రీలు నేరపూరిత వ్యాపారాలతో వ్యాపారాలలో ఆరితేరడం శోచనీయం. వారు అమ్మతత్వాన్ని మర్చిపోవడం హాని కాదా? అమ్మా, కష్టాలు తీర్చే మాయమ్మ కాళికాంబ, ఓ కాళికాంబ, నీకు నమస్కారం.
అంబా శాంభవి చంద్రమౌళిరబల పర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతి శివా త్రినయని కాత్యాయని భైరవి.
ॐ ऐं ह्रीं क्लीं चामुण्डायै विच्चै। ॐ ऐं ह्रीं क्लीं चामुण्डायै विच्चै।
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.